ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, క్షేమం కలుగునగాక. మరొకసారి ఈ విషయాన్ని మీ జ్ఞాపకం చేస్తుండగా దైవ భీతి, దైవ క్షేమం మీకు విస్తరించునగాక. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని మీరు చదివితే గొప్ప భాగ్యపు చరిత్ర అక్కడ రాయబడుతుంది. దాని ద్వారా మీ జీవితం ఆశీర్వదించబడుతుంది. నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును, నా సన్నిధిలో నిలబడే భాగ్యం నీకిత్తును. ఎంత చక్కని మాట అండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా, మరొక్కసారి ఈ వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తుండగా కొన్ని స్థలాల్లో నిలవటం కొంతమందికే సాధ్యం. మనం ఉన్నాం రాజస్థాన్లో నిలబడగలమా? కొన్ని కొన్ని స్థలాల్లో కొంతమంది మాత్రమే నిలబడగలుగుతారు. కానీ ఇక్కడ ఏమంటాడు తెలుసా? మీరు కొన్ని స్థలాల్లో నిలవగలిగినా నిలవలేకపోయినా, ఆ స్థాయికి ఎదగకపోయినా, మన వల్ల కాదు అనుకున్నా నిరాశపడవచ్చు. కానీ దేవుని సన్నిధిలో నిలబడటం అనేది ఒక గొప్ప భాగ్యం. ఇప్పుడు నిన్ను చూసి అంటున్నాడు, అక్కడ నేను నిన్ను తప్పనిసరిగా నిలవనిత్తును, నిలిచే భాగ్యం ఇస్తాను అంటున్నాడు. ఈ మాటలు విన్నాక మీ ఆత్మీయ జీవితంలో ఒక అద్భుతం జరగాలి. దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం మరి ఎప్పుడు కలుగుతుంది? ఆయన పరిశుద్ధుడు కదా. ఆయన పరిశుద్ధుడైనప్పుడు మనం కూడా పరిశుద్ధంగా జీవించాలిగా. మరొక మాట చెప్పాలి అంటే మీకు తేటగా అర్థమయ్యేటట్టు, పాపి పరిశుద్ధమైన స్థలంలో ఉండలేడు. ఆయన మహోన్నతుడు, మహిమ కలిగిన వాడు. మరి ఆయన ఎదుట నిలవాలి అంటే మనం కూడా అర్హత పొందాలిగా. ఆ అర్హత నీ అంతటి నువ్వు సాధించలేవు. చదువుతోనో తెలివితోనో భక్తితోనో కాక ఒక పరిశుద్ధమైన జీవితాన్ని సంధిలో నిలవడానికి దేవుడు నీకు అనుగ్రహిస్తూ సిలువలో తన రక్తాన్ని కార్చాడు. మనం సిలువ దగ్గరికి వెళ్లకుండా మనం ఎప్పుడూ పవిత్రుడు కాలేం. ఆయన కార్చిన రక్తం గొప్పది, విలువైనది. ఆ విధంగా కార్చిన రక్తంలో మన దోషాలు పాపాలు ఒప్పుకుని ఆయన వైపు తిరిగి, అయ్యా నేను దోషినయ్యా, నన్ను కనికరించవా అని నీవెప్పుడైతే అనగలుగుతావో, ఆ స్థాయిలో నిలవగలుగుతావు. ఊహకు మించిన ఘనకార్యాలు ప్రభు చేయగలిగిన వాడు. మరొక విషయం కూడా మీ జ్ఞాపకం చేస్తాను. ఈ మాట కొంచెం జాగ్రత్తగా వినండి. ఆయన రక్తం ద్వారా కడగబడ్డాక నిన్ను ఆయన సన్నిధిలో నిలవబెడతాడట. అంటే అర్థం ఏంటంటే, పాపానికి పరిహారం పొందారు కదా, మీ శిక్ష కొట్టివేయబడింది కదా, ఇక దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం ఇస్తాడు. ఆయన సన్నిధిలో నిలిస్తేనట అట్టి వారి మీద ఆయన తన నీతి కిరణాన్ని ఉదయింపచేస్తాడు. సూర్యుడైన వాడు మన దేవుడు నీతి సూర్యుడు. ఆయన సందులోకి వెళితే నెమ్మదిగా ఆయన కాంతిని మీద పడుతుంది. మరొక మాట చెప్పనా, ఆయన సన్నిధిలో నిలిస్తే సిద్ధపరిచిన మేలులన్నీ నీకు ఇస్తాడు. మరొక మాట చెప్పనా, ఆయన వర్షం వచ్చు రీతిగా మన దగ్గరకు వచ్చి మనల్ని మూడు వారుల జీవితాన్ని మరలా సస్యశ్యామలంగా మార్చగలిగిన వాడు. ఆయన సన్నిధిలో నీవు నిలిస్తే పరలోక సైన్యం నీతో ఉంటుంది, మహిమ కన్నులారా చూస్తావు. అన్నిటికంటే గొప్ప భాగ్యం ఏమిటి తెలుసా? ఆయన స్తుతించే కృప, ఆయన గణపరిచే గొప్ప, ఆయన నామాన్ని గొప్ప చేసే కృప కలుగుతుంది. ఆహా, ఈ మాటలు వింటుంటే ఎంత దీవెనకరంగా అనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నా, పోటీల్లో నిలవలేకపోయినా, పదవిలో నిలవలేకపోయినా, పెద్దల సమక్షంలో నిలవకపోయినా, రాజస్థానంలో నిలవలేకపోయినా, కొంతమంది కూర్చున్న భాగ్యవంతుల దగ్గర నీవు నిలవలేకపోయినా కంగారు పడబాకు. సర్వశక్తిమంతుడైన దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం నా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. అది నీవు అనుభవించి తీరాలి అనుకుంటే కడగబడిన జీవితం, ఆయనను వెంబడించే జీవితం, ఆయన్ని స్తుతించే గుంపులో నీవు ఉండగలిగితే తప్పనిసరిగా ఆ భాగ్యం నీకు కలుగుతుంది. నీ మీద, నీ పిల్లల మీద ఆయన కాంతి, ఆయన మహిమ, ఆయన వర్షం, ఆయన దీవెన, సిద్ధపరిచిన మేలులన్నీ నువ్వు పొందబోతున్నావు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను. వినండి, నమ్మండి, ఆయన దగ్గరకు రండి, సన్నిధిలో నిలబడటానికి ఇష్టపడండి. కడగబడితే అద్భుతం జరగబోతుంది. పరిశుద్ధుడును ప్రేమమయుడును ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక, దీవెన కలుగునగాక, క్షేమం కలుగునగాక. భాగ్యాన్ని దయచేసి ఆశీర్వాదకరంగా మార్చండి. కుటుంబాలను దీవించండి. సన్నిధి కాంచేత కుటుంబాలని వర్ధిల్లాలి. అట్టి కృపచేత వారిని ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యంతో నడిపించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.